హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు స్వర్గానికి అడ్డదారి. ఈ కథను రచించిన వారు టి రాజేంద్ర ప్రసాద్ గారు. పూర్వము రామాపురంలో రామశర్మ అనే దిక్కులేని వాడొకడు ఉండేవాడు. వాడు ఊళ్ళో వాళ్ళు చెప్పిన పని చేస్తూ పెట్టినది తింటూ రాత్రిపూట భజన మండపంలో పడుకునేవాడు. ఆ మండపంలో హరికథ కాలక్షేపాలు జరిగేవి. ఆ హరికథలు వింటుంటే వాడికి స్వర్గలోకము, ఇంద్రుడి వైభోగము, అప్సరసల నాట్యాలు, స్వర్గ సుఖాలు బాగా తలకెక్కాయి. ఒకనాడు హరిదాసు తీరికగా ఉన్న సమయంలో వాడు ఆయనను, స్వామి, స్వర్గ సౌఖ్యాలు అనుభవించటానికి సులభమైన మార్గం ఏమిటి అని అడిగాడు. నాయనా, స్వర్గ సౌఖ్యాలు ఎంతో పుణ్యాత్ములకు గాని లభించవు. నీవు ఈ లోకపు సౌఖ్యాలు అనుభవించి తృప్తిపడు అన్నాడు హరిదాసు. ఈ మాటలతో తృప్తిపడక రామశర్మ, నాకు ఇహసుఖాల మీద కోరిక లేదు, వీలైనంత త్వరగా స్వర్గాన్ని చేరుకోవాలని నా ఆశ అన్నాడు. హరిదాసు విసిగిపోయి, వైకుంఠ ఏకాదశి నాడు ఏ గంగలోనైనా దూకు, స్వర్గం చేరుకుంటావు అన్నాడు. రామశర్మ ఆ రాత్రికి రాత్రే ఊరు విడిచి కాలినడకన కొండలు, కోనలు, నదులు, అరణ్యాలు దాటి వైకుంఠ ఏకాదశి నాటికి గంగా తీరం చేరి గంగకు నమస్కరించి అందులోకి దూకేశాడు. వాడికి తిరిగి స్పృహ వచ్చేసరికి నరకలోకంలో ఉన్నాడు. ఎదురుగా యమధర్మరాజు, చిత్రగుప్తుడు కనిపించారు. అది చూసి వాడు హతాశుడై, నేనిక్కడికి ఎలా వచ్చాను? మహాపర్వదినం నాడు ఆత్మత్యాగం చేసినవాడు నరకానికి పోతాడా? ఏంటి ఈ వింత అని చిత్రగుప్తుడిని అడిగాడు. అది నిజమే, కాని నీకింకా ఆయుష్ ఉన్నది. మానవుడి జన్మ ఎత్తినందుకు నీ విధులు నెరవేర్చితే గాని నీకు స్వర్గం లభించదు అన్నాడు చిత్రగుప్తుడు. ఇంక నువ్వు వెళ్ళవచ్చు అని యముడు చెయ్యి ఊపేసరికి రామశర్మ గింగిరాలు తిరుగుతూ వచ్చి గంగ ఒడ్డున పడ్డాడు. వాడు లేచి ఒళ్ళు దులుపుకొని సమీపంలో ఉన్న ఒక పట్టణం చేరి అక్కడ ఒక వర్తకుడి ఇంట పనికి కుదిరి త్వరలోనే వారి కుటుంబంలో ఒకడిగా అతికిపోయాడు. వర్తకుడు వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి తన వ్యాపారాన్ని వాడికి అప్పజెప్పాడు. కాలక్రమేణా రామశర్మకు ఇద్దరు పిల్లలు కలిగారు. మళ్ళా వాడి బుద్ధి స్వర్గ సుఖాల కేసు మళ్ళింది. మనుష్య జన్మ ఎత్తినందుకు పెళ్లాడి సంసార సుఖం అనుభవించి పిల్లలను కని తన విధులు నిర్వర్తించాడు. అందుచేత అతనికి ఇక స్వర్గానికి పోవచ్చుననిపించింది. వాడు ఎవరికీ చెప్పకుండా మళ్ళీ గంగలో దూకేశాడు. మళ్ళీ వాడు నరకమే చేరాడు. యమధర్మరాజు వాణ్ణి చూసి చిరాకు పడి గుడ్లురుముతూ, నీ కర్మ పరిపక్వం చెందకుండా అప్పుడే వచ్చేశావేంటి అని అడిగాడు.
చిత్తం, ఇంక నేను చేయవలసింది ఏమీ లేదనుకున్నాను అన్నాడు రామశర్మ నీళ్లు నములుతూ. మూర్ఖుడా, నీ ఆయుష్ ఇంకా తీరలేదు. నీవు వృద్ధుడవై సహజ మరణం సంప్రాప్తమైన దాకా ఇక్కడికి రాకు, వెళ్ళు అని యముడు వాణ్ణి పంపించేశాడు. కాలం గడిచింది. రామశర్మ సంసార బంధంలో క్రమంగా చిక్కుకుపోయాడు. వాడి పిల్లలు పెద్దవాళ్ళయి పెళ్లిళ్ళు చేసుకుని తాము కూడా పిల్లల్ని కన్నారు. వాడిలో నా ఇల్లు నా కుటుంబము అన్న మోజు బలపడింది. ఒకరోజు రామశర్మ తన మనమడిని ఆడిస్తూ ఉండగా యమదూతలు వచ్చి ఎదురుగా నిలబడ్డారు. వాళ్ళను చూసి రామశర్మ ఆశ్చర్యపోయి, అప్పుడే ఏంటి వచ్చేశారు అని అడిగాడు. ఈ లోకంలో నీ ఆయురార్థం ఇవాళితో ముగిసింది, వెంటనే నిన్ను తెమ్మని ఆజ్ఞ అయింది అంటూ యమదూతలు రామశర్మకు పాసం వేసి పట్టుకొని పోయారు. యమధర్మరాజు రామశర్మను చూసి నవ్వి, నీ కోరిక తీరింది, ముందు శిక్ష అనుభవించు అన్నాడు. అన్యాయం, మీరు చెప్పినట్లే చేశాను కదా, ఎందుకు నాకు ఈ శిక్ష అని రామశర్మ అడిగాడు. నీవు చిత్తశుద్ధితో నీ విధులు నిర్వర్తించక స్వర్గ సౌఖ్యాలకి అడ్డదారులు తొక్కావు. నీకు స్వర్గ సుఖము కొద్దిగా మాత్రమే దక్కింది. అది కూడా నీవు నీ వాళ్ల మీద అనురాగం చూపించిన పుణ్యం మూలంగానే. అందువలన ముందు నరకంలో శిక్ష పూర్తిగా అనుభవించి తర్వాత స్వర్గంలో ఆ కొద్ది సుఖము అనుభవించగలవు అన్నాడు యమధర్మరాజు. మరొక కథ. కథ పేరు మూర్ఖులు. ఈ కథను రచించిన వారు సిహెచ్ సీతా రాజేశ్వరరావు గారు. రంగాపురంలో నాంచారయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. తండ్రి ఇచ్చిన ఆస్తితో సముద్ర వ్యాపారం చేసి బాగా సంపాదించి సొంత ఊళ్ళో భూములు తోటలు కొన్నాడు. నాంచారయ్యకు పెద్దతనం వచ్చాక అతని కొడుకులు వ్యాపారం చూసుకోసాగారు. నాంచారయ్యకు సింగయ్య అనే జ్ఞాతి ఉన్నాడు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా ఈ సింగయ్య అన్ని రంగాలలోనూ నాంచారయ్యని మించిపోవాలని పోటీ చేసి పూర్తిగా దెబ్బతిన్నాడు. అతనికి నాంచారయ్య మీద అమితమైన కసి ఉండేది. ప్రతిరోజు సాయంత్రము నాంచారయ్య రచ్చబండకు చేరేవాడు. అక్కడ పోగయ్యే నలుగురు పెద్దలతోనూ లోకాభిరామాయణం మాట్లాడేవాడు. ఒక రోజున నాంచారయ్య, మన జమీందారు గారు అశ్రద్ధ మనిషి, ఆయనకి పన్నులు కావాలి గాని ప్రజల గొడవలు అక్కర్లేదు. ఏటా ఏరు పొంగి పొలాలని ధ్వంసం చేస్తున్నది. రాతిగోడ కట్టినట్లయితే ఈ బెడద తప్పుతుంది. అందుకయ్యే ఖర్చులో సగం నాది, మిగతాది మీరందరూ కలిసి భరించండి అన్నాడు. నలుగురు సరేనంటే సరేనన్నారు. ఈ సంగతి తెలిసిన సింగయ్య ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి, మీరందరూ ఎంత వెర్రివాళ్ళు, నాంచారయ్య మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఏరు పొంగితే ఏరు దిగువనున్న పొలాలు అతనివే మునుగుతాయి కదా. మన పొలాలు మునిగినా పంటకేమీ నష్టం ఉండదు. తన అవసరానికి గోడ కడుతూ సగం ఖర్చు ఊరి వాళ్ల మీద వేసేస్తున్నాడు అన్నాడు.
ఈ మాటలతో అందరూ వెనక్కి తగ్గారు. మరొకసారి నాంచారయ్య, మన కాలవ మీద వంతెన ఉంటే ఊళ్ళోకి వచ్చిపోయే వాళ్లకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. వంతెనకయ్యే ఖర్చులో మూడు వంతులు నేను భరిస్తాను, మిగిలినది మీరు భరించండి అన్నాడు. అందరూ ఒప్పుకున్నారు. కానీ సింగయ్య మళ్ళీ అడ్డు తగిలి, వంతెన కడితే నాంచారయ్య సరుకుల బళ్ళు తిన్నగా ఊళ్ళోకి వచ్చేస్తాయి, మిగిలిన వాళ్ళకేంటి లాభం, బల్లకట్టుతో పని జరిగిపోవటం లేదా అన్నాడు. మళ్ళీ ఊరి పెద్దలు వెనక్కి తగ్గారు. తర్వాత కొద్ది రోజులకు నాంచారయ్య ఊరి పెద్దలతో, తూర్పున నాకు చిన్న చిట్టడవి ఉన్నది కదా, దాన్ని కాల్చి ఎవరన్నా బొగ్గు చేసుకోదలిస్తే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. వెంటనే చాలామంది పెద్దలు ఆదరాబాదరా వెళ్ళి చిట్టడవి అంటించారు. అడవి కాలటంతో పాటు తూర్పు గాలికి ఊళ్ళో కొన్ని ఇళ్ళు కూడా కాలాయి. సింగయ్య పెద్దలను రెచ్చగొట్టాడు. వాళ్ళు నాంచారయ్య దగ్గరికి వచ్చి, మీ వల్ల ఊరికి చాలా నష్టం జరిగింది, ఆ నష్టం మీరు భర్తీ చేయండి అన్నారు. నాంచారయ్య వారి మీద మండిపడి, నేను మీకు మంచి చెప్పినప్పుడు అది మీ తలకెక్కలేదు. ఎవరివో చెప్పుడు మాటలు విని నా సలహాలు తోసిపారేశారు. మీకు పనికిరాని సూచన ఒక్కటి చేసేసరికి ఎవరినీ సలహా అడగకుండా, నాతో మాట మాత్రం చెప్పనైనా చెప్పకుండా ఆ చెడ్డ సూచనను మూకుమ్మడిగా అమలు చేసేశారు. అనుభవించండి, మీ మూర్ఖత్వానికి నేను బాధ్యుణ్ణి కాను అన్నాడు. గ్రామస్తులు సిగ్గుతో తలలు వంచుకొని వెళ్ళిపోయారు. కానీ ఖర్చు లేకుండా నాంచారయ్య అడవి బాగైంది. నాంచారయ్య అందులో కొబ్బరి తోట వేసుకున్నాడు. మరొక కథ. కథ పేరు చరితార్థులు. ఈ కథను రచించిన వారు అన్వర్ గారు. జనపదాలలో పంచాయతీలు నికరమైన న్యాయాన్ని అమలు జరిపే రోజుల్లో సీతాపురం అనే చిన్న గ్రామంలో గోవిందుడు అనే చిన్న రైతు ఉండేవాడు. ఒకనాడు గోవిందుడు తన తండ్రితో కలిసి తోటలో పనిచేస్తూ ఉండగా ఒక మేక వచ్చి చెట్ల పాదులు మేయసాగింది. అది చూసి గోవిందుడు తండ్రి ఒక రాయితో ఆ మేకను కొట్టాడు. ఆ రాతి దెబ్బ ఆ మేక తలకు తగిలి అది అక్కడే చనిపోయింది. మరుక్షణమే కంచె అవతలి నుంచి ఒక రాయి విసురుగా వచ్చి గోవిందుడు తండ్రి తలకు తగిలింది. ఆ దెబ్బకు ముసలివాడు కూడా హరి అన్నాడు. గోవిందుడు తోట బయటికి పరిగెత్తి వెళ్ళి మందను తోలుకుపోతున్న గొర్రెల కాపరిని చూశాడు. వాడు తప్ప బయట మరెవరూ లేరు. అందుచేత గోవిందుడు వాణ్ణి పట్టుకుని గ్రామంలోని పెద్ద మనుషులకు అప్పగించి వాడు తన తండ్రిని చంపాడని మొరపెట్టుకున్నాడు. అప్పటికప్పుడే పంచాయతీ ఏర్పాటైంది. పెద్ద మనుషులు గోవిందుడి ఆరోపణ గురించి ఏం చెబుతావని గొర్రెల కాపరిని అడిగాడు.
దానికి గొర్రెల కాపరి ఇలా అన్నాడు. నా పేరు గోపాలుడు. నా ఊరు ఇక్కడికి ఆరు కోసులు ఉత్తరాన ఉన్నది. అక్కడ ఈసారి వర్షాలు లేక గొర్రెలకు మేత కొరవైంది. అందువల్ల నేను నా గొర్రెలను మేపుకుంటూ ఇటుగా వచ్చాను. నా మందలోని ఒక మేక ఈ గోవిందుడి తోటలోకి పోయి మేయసాగింది. ఆ ముసలాడు దాన్ని రాయితో కొట్టి చంపాడు. కోపంలో ఒళ్ళు తెలియక నేను ఆ ముసలాణ్ణి రాయితో కొట్టాను. ఆ దెబ్బకు ముసలాడు చనిపోయాడు. జరిగింది చెప్పాను. తమందరూ ఏం తీర్పు చెప్పినా శిరసా వహిస్తాను అన్నాడు. వాడు నిజం చెప్పినందుకు అందరూ సంతోషించారు. కానీ తమ ఆచారం ప్రకారము వాడికి మరణదండన విధించారు. అయితే అదే ఆచారం ప్రకారము గోవిందుడు గోపాలుడి వద్ద కొంత పరిహారం పుచ్చుకొని క్షమించవచ్చు. గోవిందుడు వాణ్ణి క్షమించ నిరాకరించాడు. అందుచేత గోపాలుడికి మరణదండన ఖాయమైంది. గోపాలుడు గ్రామ పెద్దలతో, కర్మఫలం అనుభవించవలసిందే. నాకు ఇది రాసి ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? అయితే నాది ఒక విన్నపం. నాకు ఐదు సంవత్సరాల వయసు గల తమ్ముడు ఒకడున్నాడు. మా తండ్రి చనిపోతూ తన ఆస్తిని మా ఇద్దరికీ పంచి వాడి పోషణ భారంతో పాటు వాడి వాటా ధనం కూడా నాకు అప్పగించిపోయాడు. ఆ ధనాన్ని నా వంతు ధనంతో పాటు ఒక రహస్యమైన చోట భూమిలో దాచాను. ఆ విషయం నాకు తప్ప మరెవరికీ తెలియదు. నాకు ఇక్కడ మరణదండన పడి చనిపోతే ఆ ధనమంతా అక్కడే భూమిలో ఉండిపోతుంది. నా చిన్న తమ్ముడు దిక్కులేని వాడైపోతాడు. మూడు రోజులు గనక వ్యవధిని ఇస్తే ఆ ధనం పైకి తీసి దాన్ని నా తమ్ముడితో పాటు ఎవరికైనా నమ్మకస్తుడికి అప్పగించి వస్తాను అన్నాడు. అలా చెయ్యాలంటే నీకు ఎవరైనా జామీను ఉండాలి అన్నారు గ్రామ పెద్దలు. అక్కడ గోపాలుణ్ణి ఎరిగిన వారెవరూ లేరు. గోపాలుడు అందరి ముఖాలు పరికించి చూసి టీవీగా కూర్చొని ఉన్న కృష్ణయ్య అనే రైతును చూపించి ఆయన జామీను ఉంటారు అన్నాడు. కృష్ణయ్య సరేనని ఒప్పుకొని మూడో రోజు సూర్యాస్తమయం వరకు గోపాలుడికి గడువిచ్చి పంపించాడు. గోపాలుడు తన మందను తోలుకొని వెళ్ళిపోయాడు. మూడోనాడు మధ్యాహ్నం దాటినా గోపాలుడి జాడలేదు. పాపం అమాయకుడు కృష్ణయ్య గారు తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడే అని గ్రామస్తులు బాధపడసాగారు. ఎందుకంటే నేరస్తుడి శిక్ష జామీను ఉన్నవాడు అనుభవించాలి. సాయంకాలం ఈ సంగతి తేల్చటానికి పంచాయతీ కూడింది. అయితే సూర్యాస్తమయానికి ఇంకా ఒక ఘడియ వ్యవధి ఉండదనగా గోపాలుడు వకర్చుతూ పరుగును వచ్చి పెద్దలను చేరుకున్నాడు. వాణ్ణి చూసి అప్రయత్నంగా అందరూ భేష్ గోపాలుడా అన్నారు. మాట నిలబెట్టుకునేటందుకు తిరిగి వచ్చాను అన్నాడు గోపాలుడు. మానవత్వం నిరూపించుకునేందుకు జామీనుంటిని అన్నాడు కృష్ణయ్య. గోపాలుడు మాట నిలబెట్టుకున్నాడు. కృష్ణయ్య గారు తన మానవత్వం నిరూపించుకున్నాడు. నేను దయగలవాడినని నిరూపించటానికి గోపాలుణ్ణి క్షమిస్తున్నాను అన్నాడు గోవిందుడు. పంచాయతీదారులు ముగ్గుర్ని మెచ్చుకున్నారు. ఆ రోజు గోవిందుడే గోపాలుణ్ణి తన అతిథిగా తీసుకుని పోయి మరుసటి రోజు వాణ్ణి సాదరంగా సాగనంపాడు.
మరొక కథ, కథ పేరు ఫలించని పంచాయితీ. ఈ కథను రచించిన వారు గవ్వల నిర్మలాదేవి గారు. ఒక ఊళ్ళో శివరాముడు అని ఒక యువకుడు ఉండేవాడు. అతనికి పెద్దవాళ్ళెవరూ లేరు. ఉన్న కొద్దో గొప్పో ఆస్తిని పొదుపుగా వాడుకుంటూ అతను కాలక్షేపం చేసేవాడు. అతను బుద్ధిమంతుడని తెలిసి చాలామంది అతనికి పిల్లనిస్తామని వచ్చారు. అలా వచ్చిన వారిలో పొరుగురి కరణంగారు ఒకడు. ఆయన కూతురు పార్వతి చక్కనిది కావటం చేత శివరాముడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన మూడు నెలలకే శివరాముడికి తన భార్య మీద చిరాకు, కోపము పెరిగొచ్చాయి. అందుకు కారణము పార్వతి దుబారా మనిషి. ఒకనాడు శివరాముడు పెళ్ళాం కాపురానికి వచ్చిన మూడు నెలలలో అయిన ఖర్చు లెక్క చూసుకొని చిర్రెత్తిపోయాడు. ఇలా జరగనిస్తే త్వరలోనే చిప్ప చేతికి వస్తుంది. పార్వతి కూడా తన మొగుడి ధోరణి సహించలేకపోయింది. నలుగురున్న ఇంటి నుంచి వచ్చిన మనిషి కావటం చేత వంటలు అవి కాస్త భారీగా చేసేది. కానీ భర్త సణుగుడు చూసి తన అలవాటు నిగ్రహించుకునేటందుకు ప్రయత్నం చేసింది. ఇంటికి అవసరమని తోచిన వస్తువులు ఎడాపెడా కొనేసింది. వీధిలో అమ్మకానికి వచ్చిన చీరల వాణ్ణి పిలిచి శివరాముడి అనుమతి లేకుండానే తనకు నచ్చిన చీరలు రెండు కొనేసుకుంది. దానితో శివరాముడు అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. ఇద్దరి మధ్య కీచులాటలు రాను రాను మిన్నుముట్టాయి. ఆఖరికి ఒకరోజు శివరాముడు పార్వతిని వెంటబెట్టుకుని ఆమె పుట్టింటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రులతో, ఇంత దుబారా మనిషితో కాపురం చేయటం నా వల్ల కాదు, తగిన బుద్ధి చెప్పి మీ పిల్లను దారికి తెస్తారో లేక జీవితాంతం మీ పిల్లని మీ ఇంట్లో ఉంచుకుంటారో వెంటనే తేల్చండి అన్నాడు. అమ్మాయికి బుద్ధి చెప్పే బాధ్యత మాది, నువ్వు కాస్త శాంతించు అని పార్వతీ తల్లిదండ్రులు శివరాముణ్ణి బతిమలాడుకున్నారు. కూతురి కాపురం ఎక్కడ చెడిపోతుందోనన్న భయము వారికి పట్టుకున్నది. గ్రామాల్లో ఏ కుటుంబ కలహాలు వచ్చినా నలుగురు పెద్ద మనుషులు సమావేశమై పంచాయతీ పెట్టి తోచిన తీర్మానం చేసే ఆనవాయితీ ఉండేది. పార్వతీ తల్లి కాంతమ్మ ఇరుగు పొరుగు అమ్మలక్కల వద్దకు వెళ్ళి జరిగినది చెప్పి ప్రస్తుతం తన కూతురు కాపురం నిలబెట్టే బాధ్యత వాళ్ళ మీద ఉన్నదని చెప్పుకున్నది. ఇటువంటి కాలక్షేపం కన్నా ఆ అమ్మలక్కలకు కావాల్సిందేంటి? వాళ్ళు ఎక్కడి పనులు అక్కడే వదిలేసి కాంతమ్మ వెంట వచ్చారు. అదేవిధంగా కరణంగారు కూడా ఇరుగు పొరుగున ఉండే నలుగురు పెద్ద మనుషుల్ని తీసుకొచ్చాడు. సావట్లో మగవాళ్ళు ఒక పక్క, ఆడవాళ్ళు ఒక పక్క కూర్చున్నారు. కోపంతో రుసరుసలాడుతూ పార్వతి ఒక మూల కూర్చున్నది. శివరాముడు తనకు పార్వతీ ప్రవర్తన గురించి ఉన్న ఆక్షేపణను అక్కడ చేరిన వారందరికీ స్పష్టంగా చెప్పాడు.
ఆడవాళ్లలో ఒక పెద్ద ముత్తైదువ పార్వతీతో, చూడమ్మా, మొగుడంటే అంత అలక్ష్యం పనికిరాదు. అతను మాత్రం ఏమంటున్నాడు? పొదుపుగా సంసారం చేయమంటున్నాడు. అలాగే చేస్తే పోయేదానికి ఇంత రాద్ధాంతం దేనికి? తిట్టినా కొట్టినా ఆడదానికి మొగుడే దైవం అన్నది. మరొక ఆమె అందుకొని, దాంపత్యం నూరేళ్ల పంట, పెడసరంగా బంగారం లాంటి సంసారం చెడగొట్టుకోకు. చిన్నదానివి, నీకింకా ఏమీ తెలీదు. మేమంతా ఎన్నేళ్లుగా సంసారం చేస్తున్నాం, ఎన్నడైనా ఇలాంటి కీచులాటలు ఎరుగుదుమా? మొగుడు చెప్పినట్లు విను అన్నది. వెంటనే మూడో ఆమె, దంచినమ్మకు బొక్కిందే దక్కుడు, ఉడకేసింది ఇంత తిని అదే మహాభాగ్యమనుకోవాలి ఆడది. ఆడదానికి దురాశలు పనికిరావు. తల్లి, ఆడదన్నాక మగాడికి అణిగిమణిగి పడి ఉండాలి అన్నది. అక్కడ ఉన్న మగవాళ్లలో ఒక్కడు కనీసం తన తండ్రి అయినా మాట్లాడకపోవటం పార్వతి గమనించింది. ఆడవాళ్లు పెత్తనం మీద వేసుకుని తన వల్ల ఏదో మహాపచారం జరిగిపోయినట్లు మాట్లాడటం చూసి ఆమెకు మండిపోయింది. నాలుగో ఆడమనిషి ఏదో చెప్పబోతూ ఉండగా పార్వతి చప్పున తల ఎత్తి, ఇక ఆపండి, నాకు బుద్ధి చెప్పే అర్హత మీలో ఎవరికీ లేదు. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎరుగుదును. మీరు మీ భర్తల మాట ప్రకారము ఎంతవరకు నడుచుకున్నారో నాకు బాగా తెలుసు. మొగుడికి తెలియకుండా బియ్యము పప్పులు చాటుగా అమ్ముకొని నగలు చేయించుకుని పుట్టింటి వాళ్ళు చేయించారని మొగుళ్లకు చెప్పి మోసగించిన వారు ఒకరు. మొగుడు పొలానికి బయలుదేరగానే ఊరంతా పెత్తనాలు చేసిన వారు మరొకరు. పుట్టింటికి రహస్యంగా మూటలు సర్దినవారు ఇంకొకరు. ఒకరికి బుద్ధి చెప్పే ముందు మనమందుకు అర్హులమా కామా అని ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ మీ అదృష్టం ఏమంటే మీ విషయాలు మీ మగాళ్లకు తెలుసు కూడా శాంతంగా భరిస్తున్నారు. అందుకు వాళ్ళని మెచ్చుకోవాలి. ఇంటి పనులు పాడు చేసుకుని వచ్చి ఉంటారు, ఇక దయచేయండి అన్నది. అంతవరకు నోరు తెరుచుకుని వింటున్న శివరాముడికి తల తిరిగిపోయింది. ప్రపంచంలో ఇంతటి మహాతల్లులు కూడా ఉన్నారా అనుకుని అతను మగాళ్ళ కేసి చూశాడు. పార్వతీ మాటలని వాళ్ళు ఆమోదించినట్లే అతని కేసు చూశారు. వాళ్లతో పోలిస్తే తను చాలా అదృష్టవంతుడని అతనికి తోచింది. వాడి పెళ్ళాల కన్నా తన పార్వతి లక్ష రెట్లు నయం. పంచాయతీ విఫలమైపోయింది. అయితే శివరాముడి సమస్య తీరిపోయింది. అతను ఆ పూటే పార్వతిని వెంటబెట్టుకుని తన ఊరు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ దంపతుల మధ్య ఎలాంటి కీచులాటలు రాలేదు. మరొక కథ. కథ పేరు ముఖస్తుతికి మందు. ఈ కథను రచించిన వారు ప్రముఖ రచయిత మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు. పూర్వము ఒక గ్రామంలో సోమవర్మ అనేవాడు ఉండేవాడు. వాడికి చదువు సందెలు అట్టే అబ్బకపోవటం వలన తండ్రి తాతలు సంపాదించిన ఆస్తి మీద బతుకుతూ ఉండేవాడు. వాడికి ముక్కు మీద కోపం ఉండేది. అయితే వాడిలో ఒక పెద్ద బలహీనత కూడా ఉండేది. అదేమిటంటే పొగడ్తకు పొంగిపోవటం.
సోమవర్మ పొరుగును చేరిన ముసలాయన అడపాదడపా సోమవర్మ దగ్గర చేబదుళ్లు చేస్తూ ఉండేవాడు. అవి తీర్చవలసిన సమయానికి ముసలాయన భార్య వచ్చి సోమవర్మ బలహీనత గ్రహించినది కావటం చేత అతన్ని తెగ పొగిడి పాత బాకీ ఇయ్యకపోగా మరికొంత డబ్బు చేబదులుగా తీసుకుని పోయేది. నాయనా, అది ఇది కలిపి వచ్చే నెల ఇస్తాను. నీ మనస్సు నవనీతం. అయినా నిన్ను బ్రతిమలాడుకోవటం మా ధర్మం కదా. నీ వంటి జాలిగుండె ఎంతమంది కొడుకులకు ఉంటుంది నాయనా అని ముసలావిడ అనేసరికి సోమవర్మ పొంగిపోయేవాడు. సోమవర్మలో ఉన్న ఈ బలహీనత అతని భార్యకు ఎంతో చిరాకు తెప్పించేది. ఇలా నెలల తరబడి సాగిపోతున్నది. ముసలాయనకి జబ్బు చేసిందనో, తలవని తలంపుగా ఏదో ఖర్చు వచ్చి పడిందనో ముసలావిడ సాకు చెప్పి పాత బాకీ తీర్చటానికి బదులు కొత్త చేబదులు పుచ్చుకొని సోమవర్మను ముఖస్థితితో ఉబ్బి తబ్బయ్యేలా చేసి వెళుతున్నది. దీనికి విరుగుడు ఏమిటో అతని భార్యకు అంతు చిక్కలేదు. ఇలా ఉండగా సోమవర్మ మేనమామ వచ్చాడు. ఆ సమయంలో సోమవర్మ ఇంట్లో లేడు. అతని భార్య ఆయనతో తన మొగుడి బలహీనత గురించి విపులంగా చెప్పింది. ఆ రాత్రి భోజనాలయ్యాక సోమవర్మ మేనమామ అతన్ని అతని భార్యను దగ్గర కూర్చోబెట్టుకుని, మా సోమవర్మను చూస్తే నాకెంతో సంతోషం. వీడు తండ్రి తాతల ఆస్తిని తగలేయకుండా ఎంతో పొదుపుగా నెట్టుకొస్తున్నాడు. వీడి ఈడువాడే మా పెదనాన్నగారు అబ్బాయి ఆస్తంతా అప్పుల వాళ్లకు ధారపోసేశాడు అని చెప్పాడు. ఆ మాటకి సోమవర్మ భార్య పొరుగింటి వృద్ధ దంపతులు చేబదుళ్లు తీసుకుని తిరిగి ఇవ్వకపోవడం గురించి చెప్పింది. ఆయన బిగ్గరగా నవ్వి సోమవర్మ భుజం తట్టుతూ, తప్పమ్మాయి, నీకు మా వాడి సంగతేమీ తెలియదు. వీడు ఏ పని చేసినా ఎంతో ముందు చూపుతో చేస్తాడు. మీ పెళ్లి రోజు వచ్చే నెలలో కదూ, నీకేదన్నా నగ చేద్దామనే ఉద్దేశంతో ఆ బాకీ వసూలు చేయకుండా ఆపి ఉంటాడు. వసూలు చేసి ఉంటే ఈ పాటికి ఖర్చు అయ్యేది కదా అన్నాడు. అవును మావయ్య, గాజులు చేయిద్దామని అన్నాడు సోమవర్మ. వాళ్ళు ఆ బాకీ తీర్చినప్పటి మాట కదా అన్నది సోమవర్మ భార్య. తప్పు తప్పు, వడ్డీతో సహా వసూలు చేస్తాడు మావాడు. రేపు ఈ పాటికి వసూలు చేయకపోతే చూడు అంటూ సోమవర్మని అతని మేనమామ ఉబ్బేశాడు. దాంతో సోమవర్మ ముసలివాళ్ల దగ్గరికి వెళ్ళి బాకీ సొమ్ము ఇస్తారా చస్తారా అని కూర్చొని వసూలు చేసుకుని వచ్చాడు. ఆ డబ్బు పెట్టి సోమవర్మ తన పెళ్ళానికి గాజులు చేయించిందాకా అతడి మేనమామ వాళ్ళ ఇంటి నుంచి కదలలేదు. సోమవర్మ భార్య ఆయనకు కృతజ్ఞత చెప్పుకోవటమే కాక ముఖస్థుతికి విరుగుడు ముఖస్థుతేనన్న విషయం తెలుసుకున్నది.
మరొక చిన్న కథ. కథ పేరు స్నేహధర్మం. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. భూపతికి బోలెడంత పొలము, లంకంత ఇల్లు ఉన్నాయి. అతని ఏకైక పుత్రుడు గజపతి. ఒకసారి తండ్రి కొడుకులిద్దరూ రాజధానిలో జరిగే ఉత్సవాలు చూడబోయారు. రెండు రోజుల పాటు నగర వైభవాన్ని, ఉత్సవాల సంబరాన్ని చూసి మూడో రోజు ఒక పెద్ద భవంతి ముందుకు వచ్చి నగరంలో అలాంటి భవంతి మరొకటి లేదనుకున్నారు. అది ఎవరిదని దాన్ని పోయేవాడిని అడిగితే మాణిక్యవర్మ అనే ధనవంతుడిదని తెలిసింది. నాతో బంగారం పంచుకున్న మాణిక్యవర్మ కాడు గదా అని భూపతి పైకే గొణిగేశాడు. గజపతికి ఆ మాట వినపడనే వినపడింది. ఎవరు నీతో బంగారం పంచుకున్న మాణిక్యవర్మ అని అతను తండ్రిని అడిగాడు. భూపతి ఇలా చెప్పాడు. చిన్నతనంలో భూపతి బొత్తిగా దిక్కులేనివాడు. ఎవరికి పడితే వారికి చిల్లర పనులు చేసిపెట్టి వాళ్ళిచ్చే డబ్బుతో పొట్టపోసుకునేవాడు. మాణిక్యవర్మ భూపతికి మంచి స్నేహితుడు. ఊరు చివర పాడుబడిన భవనం ఒకటి ఉండేది. అది ఒక జమీందారుది. పిడుగుపడి కూలిపోయింది. జమీందారు కుటుంబం అంతా చచ్చిపోయారు. ఒక్క జమీందారు తండ్రి మాత్రం బతికాడు. అతను ఆ సమయానికి ఊళ్ళో లేడు. తిరిగి వచ్చి జరిగింది చూడగానే అతనికి మతిపోయింది. ఆ వృద్ధుడు తర్వాత కొంతకాలం బతికాడు. ఎప్పుడైనా ఊళ్ళోకి వచ్చి కుర్రవాళ్లతో, మీకు బంగారం కావాలా రా అని గట్టిగా కేకలు వేసేవాడు. అది చూసి కుర్రవాళ్లు భయపడేవాళ్ళు. ఒక్కోసారి దూరం నుంచి అతని మీద రాళ్లు వేసేవాళ్ళు. భూపతి, మాణిక్యవర్మ మాత్రము ఆ పిచ్చివాడి పట్ల స్నేహంగా ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు ఆ కూలిపోయిన భవనానికి పోయి ముసలివాడితో కబుర్లు చెప్పేవాళ్ళు. ఒకరోజు వాళ్ళు వెళ్ళేసరికి ముసలివాడు చావు బతుకుల్లో ఉన్నాడు. ఇద్దరూ ఇంత నీరు తెచ్చి అతని గొంతులో పోశారు. ముసలివాడు గుటకలు వేసి, పిల్లలు, పెరట్లో వేప చెట్టు మొదట్లో బంగారం ఉంది, తవ్వి తీసుకోండి అని ప్రాణం వదిలాడు. కొద్ది రోజులు గడవనిచ్చి భూపతి, మాణిక్యవర్మ చెట్టు మొదట్లో కాస్త కాస్తగా తవ్వసాగారు. పది రోజులు తవ్వినాక పాతకాలపు బిందె ఒకటి కనపడింది. దాని నిండా బంగారు నాణేలున్నాయి. వాటిని స్నేహితులిద్దరూ సమంగా పంచుకున్నారు. తన వంతు బంగారంతో మాణిక్యవర్మ నగరంలో వ్యాపారం చేయ నిశ్చయించుకున్నాడు. భూపతి పల్లె ప్రాంతానికి పోయి భూములు కొని భూస్వామిగా బతకాలని నిశ్చయించుకున్నాడు. స్నేహితులిద్దరూ విడిపోయి తిరిగి కలుసుకోలేదు. తాము చూసిన ఇల్లు ఆ మాణిక్యవర్మదేనని త్వరగానే తెలిసిపోయింది. మాణిక్యవర్మ భూపతిని చూసి గుర్తుపట్టి నౌకర్ను పంపి లోపలికి పిలిపించాడు. తండ్రి కొడుకులిద్దరూ ఇల్లంతా తిరిగి చూసి అమిత ఆశ్చర్యపడ్డారు. గజపతికి ఆ ఇంటి వైభవం చూసినాక తండ్రి మీద చాలా కోపం వచ్చింది. నాన్న, నువ్వు నాకు తీరని అన్యాయం చేశావు. నువ్వు కూడా వ్యాపారం చేసి ఉంటే మనం కూడా ఇంత హాయిగా ఉందుము కదా. మన జీవితం తలుచుకుంటే రోత పుడుతున్నది అంటూ బయటికి వెళ్ళిపోయాడు.
కొడుకు చేత అంత మాట అనిపించుకున్నందుకు భూపతి బాధపడ్డాడు. మాణిక్యవర్మ అతన్ని చూసి అలా ఉన్నావేమని అడిగితే భూపతి తన కొడుకు అన్నమాట చెప్పాడు. తెలియనితనం, నువ్వేమి బాధపడకు అని మాణిక్యవర్మ భూపతికి భోజనం పెట్టించి విశ్రాంతి సదుపాయం చేశాడు. కొద్దిసేపటికి గజపతి ఎర్రబడిన కళ్లతో చెరిగిన జుట్టుతో ఇంటికి తిరిగి వచ్చాడు. మాణిక్యవర్మ అతన్ని కూడా భోజనానికి కూర్చోబెట్టి అలా ఉన్నావేంటని అడిగాడు. మా నాన్న నాకు తీరని అన్యాయం చేశాడు. మీతో పాటే ఆయన కూడా నగరంలో వ్యాపారం చేసి ఉంటే మేం కూడా మీలాగే హాయిగా ఉండేవాళ్లము అన్నాడు గజపతి. మాణిక్యవర్మ నవ్వి, అలా ఎన్నటికీ అనుకోకు. మీ నాన్న చేసిన నిర్ణయము ముందు చూపుతో కూడినది. వ్యాపారం అంటే జూదం. ఓడలు బళ్ళు కావచ్చు, బళ్ళు ఓడలు కావచ్చు. నా వంతు బంగారంతో మా అన్నను కూడా వ్యాపారం చేయమన్నాను. కానీ అతనికి ఇష్టం లేకపోయింది. నా దగ్గర ఉన్న బంగారంలో సగం తీసుకుని ఓడ వ్యాపారం సాగించాడు. నడి సముద్రంలో ఓడ మునిగి సరుకంతా పోయింది. నా దగ్గర మరికొంత బంగారం తీసుకుని కలప వ్యాపారం సాగించాడు. అగ్ని ప్రమాదంలో అతని కలపంతా కాలి బూడిదైపోయింది. నేను చేసిన వ్యాపారము నాకు బాగా కలిసి వచ్చింది. వ్యవసాయంలాగా కాదు, వ్యాపారానికి స్వయం కృషి కన్నా అదృష్టం కలిసి రావటం ముఖ్యం. ఇవాళ కుబేరుడుగా ఉన్నవాడు రేపు బికారి కావచ్చు. వ్యాపారం చేసేవాడికి చింత తప్ప సంసార సుఖం కూడా ఉండదు. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేవంటే అది మీ నాన్న చలవే అన్నాడు. గజపతికి కనువిప్పు కలిగింది. అతడు తన అజ్ఞానానికి ఎంతగానో సిగ్గుపడ్డాడు. మర్నాడు భూపతి మాణిక్యవర్మతో, నువ్వు మా వాడికి మీ అన్న గురించి చెప్పావట కదా, ఎవరా అన్నయ్య, నేనెప్పుడు ఎరగనే అన్నాడు. నీ పట్ల స్నేహధర్మాన్ని బట్టి ఒక చిన్న కట్టుకథ అల్లి చెప్పాను. మీ వాడి మనసు మారినట్టే ఉంది అన్నాడు మాణిక్యవర్మ. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.